ఊబకాయం అనేది ప్రస్తుతం చాలా మందిని వేధిస్తున్న అనారోగ్య సమస్య. ఇది మధుమేహం, అధిక రక్తపోటు, కొలెస్ట్రాల్, గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతుంది. బరువు పెరగటాన్ని నియంత్రించడానికి ప్రజలు జిమ్ముల్లో గంటల తరబడి శ్రమిస్తున్నారు. అరాకొరాగా ఆహారం తీసుకుంటున్నారు. దీనివల్ల లాభం లేదంటున్నారు నిపుణులు. భోజనం మానేయటం, డైటింగ్ చేయటం వల్ల ఈజీగా బరువు తగ్గొచ్చు అనుకుంటారు చాలామంది. కానీ మనం తీసుకునే ఆహారం, జీవనశైలి మార్పుల ద్వారా సులభంగా బరువు తగ్గుతారని నిపుణులు చెప్తున్నారు. బరువు తగ్గాలనుకునేవారు మొట్టమొదట చేయాల్సిన పని రాత్రి ఏడు గంటల్లోపు భోజనం చేసేయాలి. రాత్రి భోజనానికి నిద్రకు మధ్య దాదాపు మూడు గంటల గ్యాప్ ఉండాలంటున్నారు నిపుణులు. రాత్రిపూట భోజనం చేయటం వల్ల జీర్ణం సరిగా జరగదు. దీంతో జీవక్రియ ప్రభావితమవుతుంది. దీని కారణంగా శరీరంలో కొవ్వు పేరుకుపోతుంది. కాబట్టి బరువు తగ్గాలనుకుంటే సాయంత్రం త్వరగా తినటం అలవాటు చేసుకోవాలంటున్నారు నిపుణులు. అలాగే రాత్రిపూట ఎల్లప్పుడూ లైట్ ఫుడ్ తీసుకోవటం బెటర్ అంటున్నారు. బరువు తగ్గటానికి డిన్నర్లో ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలని చెప్తున్నారు. రాత్రిపూట మీరు పచ్చి కూరగాయలు, సూప్, సలాడ్, పప్పు తినవచ్చు. ఒకవేళ అర్ధరాత్రి ఆకలిగా అనిపిస్తే కీరా దోసకాయ లేదంటే యాపిల్ వంటి పండ్లను తినొచ్చు. త్వరగా నిద్రపోవటం వల్ల మెలటోనిన్ అనే హార్మోన్ మన శరీరంలో బ్రౌన్ ఫ్యాట్ని సృష్టించి కేలరీల్ని బర్న్ చేయటంలో సహాయపడుతుందని నిపుణులు చెప్తున్నారు. రాత్రి బాగా నిద్రపోవటం వల్ల శరీరంలో మెలటోనిన్ ఉత్పత్తి పెరుగుతుంది. ఇది వేగంగా బరువు తగ్గటానికి సహాయపడుతుంది. ఊబకాయం అనేది అటు నిద్రను కూడా ప్రభావితం చేస్తుంది. బరువు తగ్గటానికి కనీసం ఏడు గంటల గాఢ నిద్ర అవసరం. మీకు తగినంత నిద్ర లేకపోతే జీర్ణక్రియ నెమ్మదిస్తుంది. దీంతో బరువు తగ్గటం కష్టంగా మారుతుంది. ఇక మంచి నిద్ర కోసం రాత్రి పడుకునే ముందు పసుపు పాలు తాగటం అలవాటు చేసుకోండి. పసుపు పాలు బరువు తగ్గటానికి, మంచి నిద్రకు సహాయపడతాయి. పసుపులో కొవ్వును బర్న్ చేయటానికి సహాయపడే థర్మోజెనిక్ లక్షణాలున్నాయి. దీంతో పాటు ఇది జీర్ణక్రియను కూడా పెంచుతుంది. కాబట్టి ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ పసుపు పాలు తాగండి.